కఠినమైన మురికి, దీనికన్నా మురికి అయింది రెండోది లేదు.
మరక, మరక, మురికి కాదు.
మరక. అలాంటిది నేను అందులో మూడు చుక్కలు వేశాను, ఇందులో మూడు చుక్కలు వేశాను. ఒక దాంట్లో ఎక్కువైంది, ఒక దాంట్లో తక్కువైంది అనుకుంటారేమో. రెండు మిక్స్ చేస్తున్నా. మనం సమానంగా తీసుకోవడం జరిగింది. ఇది లైజాల్ అండి, అందరూ ఇళ్ళల్లో వాడతాం కదా. దీనివల్ల టీవీలో యాడ్ చూపిస్తూ ఉంటారుగా, 99% క్రిముల్ని శుభ్రం చేసింది అని అంటారు. కానీ అది శుభ్రం చేయడమేమో కానీ మన ఒంట్లోకి జబ్బులు తెచ్చుకోవటం ఎక్కువ అవుతుంది. అలాగనే ఇది దీని పనితనం ఎలా ఉందో మనం ఒకసారి చూద్దాం.
ఆరు డ్రాప్స్ వేసాను.
ఆరు డ్రాప్స్ వేసానండి. మరి మన వెస్టేజ్లో దొరికే shop,
ultra swab.
Ultra shop. మరి అదే ఐదు చుక్కలు వేసా కదా, అది చేయలేని పని ఇంకేమైనా చేసిందేమో చూద్దాం. రెండు డ్రాప్స్ చేస్తున్నాను ముందు.
సార్.
సరే, అది ఆరేసాక ఇది మూడు వేస్తాను. మరి ఇప్పుడు దేంట్లో ఎక్కువ క్రిములు ఉన్నాయో చూద్దాం. ఇదే మన బయట దొరికేది, ఇదే మన వెస్టేజ్లోది. చూడండి, ఏది క్లీన్ చేస్తుందో. మంది అనేది కింద అడుగు నుంచి మూలాల్లో నుంచి శుభ్రం చేసుకుంటా వచ్చింది. అలాగే ఒకవేళ ఇది చేయలేని పని ఇది ఏమైనా చేసిందేమో చూద్దాం. మనం దేనికి డబ్బులు కడుతున్నామండి?
కలర్కి.
ఒట్టి కలర్కి. ఒట్టి కలర్కి.
రెండు పట్టుకో సార్. సార్. లైజాల్ రెండు పట్టుకో సార్.
చూడండి, ఏ కలర్ ఉందో అదే కలర్ వచ్చేసింది. మరి మనం వచ్చేది కలర్కి డబ్బులు కడుతున్నాం. ఏది ఆరోగ్యం వచ్చింది ఒకసారి మీరే గమనించండి.
సార్, అన్నపూర్ణ పట్టుకోండి సార్.
నమస్కారం.
చూడండి.
మనం ఆరోగ్యాన్ని ఇచ్చేది వాడుతున్నామా?
ఇట్లా పట్టుకుని ఒక ఫోటో తీయు అతనికి.
ఆరోగ్యాన్ని ఇచ్చే ప్రొడక్టులు వాడుతున్నామా? అనారోగ్యాన్ని తెచ్చిపెట్టేటువంటి ప్రొడక్టులు వాడుతున్నామా?
మనం ఆరోగ్యంగా ఉండే ప్రోడక్ట్ వాడుకున్నామండి, అనారోగ్యం అనేది తీసేద్దామండి.
చక్కగా చెప్తున్నారు. ఎన్ని కూడా.